Hi, welcome back to my channel. ఈరోజు కమ్మటి నోరూరించే చక్కెర పొంగల్ని చేసేస్తున్నాను. అది కూడా మా నానమ్మ గారు చెప్పిన స్టైల్లో. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం హాఫ్ కప్పు పెసరపప్పు, 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 1 కప్పు బెల్లం, కొన్ని జీడిపప్పులు, యాలకులు పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పచ్చకర్పూరం, 1 గ్లాస్ రేషన్ బియ్యం అంటే 250 ml తీసుకున్నాను. నార్మల్ రైస్ కన్నా ఈ చక్కెర పొంగలికి రేషన్ బియ్యంతో చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల మీరు కూడా చక్కెర పొంగల్ని చేస్తే రేషన్ బియ్యంతోనే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ గ్లాస్ బియ్యాన్ని చక్కగా ఒక 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పుని చక్కగా దోరగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను పెసరపప్పు, ఆ క్లిప్ మిస్ అయింది. అలా వేయించుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పుని ఒక్క నిమిషం పాటు ఇలా మరొకసారి నేతిలో వేయించిన తర్వాత నీళ్లు వేయండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి 4.5 గ్లాసుల చొప్పున వాటర్ వేశాను. ఇలా నీళ్లు వేసిన తర్వాత చక్కగా మరిగిన తర్వాత ఒక్కసారి పప్పును చెక్ చేసుకొని అప్పుడు బియ్యం వేద్దాం. ఇలా పప్పు ఈ మాదిరిగా ఉడికిపోతే మనం బియ్యం హ్యాపీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసి ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయిందిగా. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక గ్లాస్కి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. కొంచెం ఎక్కువ స్వీట్ తినాలంటే మరి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా బెల్లం వేసి అందులో మెల్ట్ అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని చక్కగా కలుపుకోండి. బెల్లం వేసిన దగ్గర నుండి మనం గరిటెతో కదుపుతూ ఉంటే కిందన గిన్నె మాడకుండా ఉంటుంది. ఆ తరువాత ఇలా రెండు మెల్ట్ అయిపోయిన తర్వాత మనం 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. చక్కెర పొంగలికి నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా నెయ్యి వేసి అలా కలుపుతూ ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా ఉడికిన దాంట్లో మనం యాలకుల పొడి దంచుకున్నాం కదా, ఫ్లేవర్ కోసం ఈ యాలకుల పొడిని వేసేయండి. చక్కగా కలుపుకున్న తర్వాత పచ్చకర్పూరం తీసుకున్నాం కదా, ఈ పచ్చకర్పూరాన్ని ఇందులో వేసుకుంటే మనకి టెంపుల్ స్టైల్లో వస్తుంది ఈ చక్కెర పొంగలి. ఇలా వేయించుకున్న జీడిపప్పులను కూడా అందులో వేసి కలుపుకోండి. అంతే, రెడీ అయిపోయింది. నోరూరించే కమ్మటి చక్కెర పొంగలి టేస్టీగా రెడీ అయిపోయిందండి. మరి ఇక లేట్ ఎందుకు, మీరు కూడా మా నాన్నమ్మ గారు చెప్పిన స్టైల్లో ఈ చక్కెర పొంగల్ని ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.